ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అండి. అక్కడ పుదీనా ఇంకా చాలా ప్లాంట్స్ ఉన్నాయి. సరే బాగుంది కదా అని సరదాగా వీడియో తీశాను. కనకాంబరాలు ఇంకా చాలా బయట అయితే కాగడా పూలు ఉన్నాయి. చెట్టు చిన్నదే కానీ మొత్తం చెట్టు అంతా విరగపూసేసింది. సరే బాగుంది, చాలా సరదాగా ఉంది కదా అని తీశాను వీడియో. పక్కన చిట్టి చామంతులు చాలా ఉన్నాయి, నాలుగైదు రకాలు ఉన్నాయి. సరిగ్గా రాలేదు వీడియో. తర్వాత ఇటు సైడ్ కూడా ఉందండి కాగడ పూలు. ఇంకో మొక్క అడ్డు వచ్చిందని ఇంక తీసి చూపిస్తున్నాను మీకు. సరదాగా బాగుంది కదా అని వీడియో తీసాను అంతే. ఇది పెరట్లో ఉన్న వాటర్ యాపిల్ చెట్టు అండి. ఇది పూత ఇంకా పిందెల మీద ఉన్నది. బాగుంది కదా అని తీ వీడియో తీసాను, క్లిప్ యాడ్ చేశాను చూడండి. అదిగోండి పూత. ఆ పక్కన ఒక చిన్న పక్షి కూడా ఉంది, చాలా క్యూట్గా ఉంది. ఆ వాటర్ యాపిల్ చిన్న చిన్న పిందెలు వచ్చాయి అప్పుడే. అవి చాలా వగరగా కూడా ఉన్నాయి. పండితే బాగుంటాయేమో, నేనైతే తినలేదు. వచ్చేసాము. ఇంకా ఈ మామిడి చెట్టు చూసారా ఎంత ఉందో. పిట్ట కొంచెం కోతగనం అంటారు కదా, అలాగా చిన్ని మొక్కే కానీ కాయలు కాసేసింది. మా తాతయ్య గారు నాటారు అప్పట్లో, చాలా కాలం అవ్వలేదు కానీ కొంచెం చిన్న మొక్క అయినా కూడా కాయలు వచ్చాయని నాకు చాలా ఆనందంగా అనిపించి తీసాను. మేబీ టూ ఇయర్స్ అయ్యి ఉంటుందేమో అంతే ఈ మొక్క నాటి. టెంక తినేసి పడేయకుండా అది దాచి అలా మొక్క నాటారన్నమాట. తర్వాత పొలం వెళ్ళామండి. అదిగో మా దాక్షాయిని అక్కడ బోర్ దగ్గర వాటర్తో ఆడుతుంది. అదిగోండి అక్కడ కనిపిస్తుంది కదా, అది ఆవుల షెడ్ పొలంలోనే. ఆ పొలం అంతా అమ్మమ్మ వాళ్ళది, అంటే ఇప్పుడు మా మామయ్య వాళ్ళది. చూడటానికి బాగుంది కదా అని, సైట్ సీయింగ్ బాగుంది కదా అని అలా తీసాను. ఇంకా ఆ షెడ్ దగ్గర నుంచి మేము ఇక్కడ కుక్క తోటకి వెళ్ళాం, పక్కనే ఉంది. మా దాక్షాయిని కోసం మా మామయ్య వాళ్ళ అబ్బాయి కుక్కకాయ కోసిచ్చాడు. అది తీసుకుని పట్టుకోలేక మొయ్యలేకపోతుంది కదా. నేను కోస్తాను నేను కోస్తానని ఎగిరితే ఇంక తనతో కూడా కోపిస్తున్నాడు మా పండుగాడు. అదిగోండి కోస్తుంది. ఇంకా కోసిన తర్వాత ఆనందం చూడాలి. నేను అది వీడియో తీయలేకపోయాను. మొత్తం మా పండు కోసిన కాయ ఇది కోసిన కాయ రెండు పట్టుకొని మొయ్యలేకపోయింది పాపం.